మేము ఈరోజు ఆలుగడ్డ బిర్యానీ వండుకుంటున్నాం ఫ్రెండ్స్. రెండు ఆలుగడ్డలు, మూడు ఆలుగడ్డలు, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కల్జమాకు వేసి మంచిగా వండుకుంటున్నాం బిర్యానీ.
మూడు ఆలుగడ్డలు, ఐదే కమ్మగా
సూపర్ అవుతుంది.
కమ్మగా అవుతుంది అవ్వ. మేము మంచి మంచిగా వండుకుంటున్నాం.
మాకు రోజు ఒక బిర్యానీ అలవాటు, తినుడు అలవాటు అయిపోయింది అవ్వ.
రోజు ఒక తిరుగు వండుకుంటాం, రోజు ఒక తిరుగా, రోజు ఒక తిరుగు వండుకుందాం సోనిబా.
నాడిగా
ఇందుకు ఏం పట్టది, బియ్యం పోసుకు ఎసరు పెట్టి బియ్యం పోతే అయిపోయి.
ఒక ఉల్లిగడ్డ పడుతుంది.
ఒక ఉల్లిగడ్డ కోసుకుందాం తాలింపు, ఉల్లిగడ్డ కోసుకుందాం, పచ్చికాయలు కోసుకుందాం.
నాడు
కొట్టు కొడతా కొడతా అవ్వా గడ పెట్టేస్తా వర్రెల పీడ పోతుంది, పైసలు దక్కుతాయి మరి.
నాకు బలం లేదు, పీడ పోతుంది, పైసలు దక్కుతాయి, పైసలు దక్కుతాయి అట. నువ్వు పోతే
ఆవు ఇది పోతే పైసలు దక్కుతాయి.
ఒక చావుకు ఒక ఇరవై ఐదు కలిసి పెట్టినావు అంటే
కాదు మొత్తం కూడా ఇట్లా ఎత్తేసేస్తా, ఎత్తే చెప్ప సోనవ్వ ఆడ కావలించిన రోజు బుక్కి బువ్వ తెస్తున్నా అంటే చెప్పేస్తా.
అంటే మందికి చెప్పవు.
ఒక్కడడికి చెప్ప నిన్న ఆడ
మంచి
ఏం ఆసరు రాకుండా చేస్తా, సంచిలో కుట్టేస్తా దబ్బునం బట్టి.
లేకపోతే అక్కడ ఎండిపోయిన ఆకులు మస్తున్నాయి, అందులో కాలబెట్టు అయిపోతుంది.
ఏంటికి అలా పెడతారా? అట్లా అలా పెడితే నాకు పోతకని తెలుస్తుంది. సంచిలో వేసి కుట్టేసి ఆయన తన పడేస్తా. ఇట్లా ఊపిరి తీసుకోవాలి నువ్వు, ఇట్లా తీయాలి ఊపిరి.
నేను బోందా పోతున్నా.
నన్ను బోధ పెట్టట్టు, నిన్ను బోధ పెట్ట, నిన్ను రోడ్డు కొట్ట.
మా నన్ను మా నన్ను గాల పెడతాను పడుతుంది, బొంద పెడతాను పడుతుంది.
మళ్ళక్క చూడు అయిందే బువ్వా. మేము బిర్యానీ చేసుకుంటాం, నువ్వు అన్ని అంత వస్తుంది.
అయింది, కుండ సుఖ పెట్టిన.
కొయ్ పచ్చికాయలు కోసినవా?
కోసిన.
మేము బిర్యానీ చేసుకుంటాం, మేము బిర్యానీ చేసుకుంటాం.
చెయ్యొద్దు. కొయ్యొద్దు.
చాలు పచ్చిమిరపకాయలు ఇంకెన్ని కానీ
ఎన్ని ఒక ఉల్లిగడ్డ కోసుకుంటాం, మాకు బిర్యానీ అయ్యల్ల.
కుండ పెట్టి బీర వస్తున్నా నేను.
రా వస్తున్నా వస్తున్నా వస్తు వస్తున్నా పోతున్నా సిలికల్లో ముక్కుడి రాకు రాకు బండారు అంటున్నది. మంట పెట్టవు పోయి రాజయ్యవు
నాకు రాదు రాదు, మంట పెట్టరాదు.
పోయి నీకు అవు గట్ల గిట్ల చేస్తాం గట్ల వెయ్యాలా? కుండ మాడిపోతున్నది.
ఇక మస్తు అయింది.
ఏం మాట్లాడుండ్రే?
అద్దం అచ్చుడు అచ్చుడే
నూనె ఒక చెంచా
రెండు చెంచాలు అయ్యా బిర్యానీకి.
పోసిందా కాపుకో పానం.
ఎట్లా కమ్మరాలే బిర్యానీ ఆకు,
అబ్బా.
బిర్యానాకు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వాళ్ళు వస్తారు మీ తాతనా?
పచ్చికాయలు చెంచది అవి వస్తుంది సాదా కాదు. నేను కలుపుతానే సోనేబా, భయపడకు.
ఇలా కారం ఉప్పు అన్నీ వేస్తా, ఇలా కారం ఉప్పు అన్నీ వేస్తా.
ఆ? నీ ఇష్టం ఉన్నట్టు అనుకుందాం, మన ఇష్టం ఉన్నట్టు. అది తింటావా తిన్నా మరి.
అన్ని తింటుంది గట్ల ఎందుకు అనుకుంటున్నావు? పసుపు,
పసుపు వేయి, కొంచెం వేయి. అన్నీ కడుక్కుంటూనే వండుకోవాలి. ఆలుగడ్డ
ఆలుగడ్డలు,
ఇక కళ్యామాకు, కళ్యామాకు వేసింది సోనివ్వ.
ఇగో టమాటాలు కడుగుతున్నా.
టమాటాలు కడుగు.
కడగకనే కోసింది టమాటాలు. దొడ్డు పేడుంది తీయు,
ఇక దొడ్డు ఉప్పు వెయ్యు. అన్నంలోకి దొడ్డు ఉప్పు వేసుకోవాలి.
తెచ్చుకుంటుందా అని దాస పెట్టుకుంటుంది.
నాను ఒక్క తింటాను.
ఇంకింత
నిమిషాలు మూత పెట్టు.
ఇవాళ బియ్యం కొలిసి పెట్టింది.
పెడతా బాగా నీళ్ళు పోసుకోవద్దా?
కొలతతో నీళ్ళు పోయారా.
కారం వేసుకుంటున్నాం అవ్వ మేము.
నిండు వేయి నోరు నిండా
ఏ బిర్యానీ లెక్క ఉండద్దు.
ఇక బియ్యం కొలల్లా ముంతేడు కావాల్సుకుందాము.
కలుపు.
మాని కలుపుతాం, మాని బియ్యం పోసి కలుపుతాం.
ఇగో ముంత బియ్యం
కొత్త పూకిత్తడి బొమ్మ వస్తున్నది. కొత్త కొత్త చెప్తున్నావు పోయేలా
పోయి ఇంకా
ఆ దొడ్డు కట్టేటమ్మ కదా
మూత పెడుతున్నా.
కాలిపోయి
మూత తీయ బీరే.
ఆగో బెరి బొడ్డు మీద కలదా అయినా వేసిందా.
ఇంక పూజ కొంతసేపు
కొంచెం ఆగవ్వ, కొంత గంజి ఉన్నది వెనకాల. ఆగడగడి
దించితే అయిపోతుంది కుండవు అది. ఇగో
అరే కానీ నీళ్ళు నాకు అట్లా వేస్తావు మళ్ళా?
ఆగవ్వా, దీనికి నీళ్ళు ఊరుతున్నాయి
ఎన్నడన్నా వండినావా నువ్వు బిర్యానీ?
లేదు మీరు సారా అదే మీరు చెప్పుంటా నేను నేర్పుతున్నా.
మరి.
మరి
ఏ మళ్ళా కన్నీ నువ్వే చెప్తున్నావు కానీ మేము నేర్చుకుంటాం మేమంటాం.
మరి గిది ఐదు
అద్దు అద్దు.
జరా అరే కొంచెం నీరు ఇక్కడ అంటే మళ్ళీ
కుండ ఐదు నిమిషాలు దాకా ఉంటుంది.
ఇగో నీరు కానీ కొంచెము ఒక రెండు నిమిషాలు పెడతా మూత.
ఆర్పిస్తావు.
ఏంద్ర అయ్యో గుర్తులే గుర్తున్నది.
చూసా లేవు అటు.
పుదీనా మళ్ళా పుదీనా.
రేపు నాగా పెట్టుకుంటుంది రన్ని.
నా ముంగట పెట్టుకుంటా అయితే నీ పక్కకి దించుతలే.
మీరే అటు పెట్టే, గట్టిగా పెట్టు.
చల్లారితే తిందాం, అందరం తిందాం.
ఎంత కమ్మ అనుకుంటే అంత అది చేస్తావు.
చూడాకు, దిష్టి అవుతుంది.
జిట్టు అవుతుంది.
దిష్టి అవుతుంది చూడా.